Hallelujah. Once again me Prince and Jayamanna, thank you so much. మరి చూసినట్లయితే ప్రవీణ్ పగడాల గారి యొక్క సతీమణి సహోదరి మరి జెస్సీకా పగడాల గురించి మనకు తెలియని గొప్ప విషయాలు మనం చూస్తాం. నిజంగా ఆమె ఎంత చక్కని ఉమెన్ ఆఫ్ గాడ్, అంటే దేవుని స్త్రీ అనొచ్చు, లేకపోతే రెస్పెక్టెడ్ ఉమెన్, ఇంకా చెప్పాలి అంటే దైవత్వం కలిగినటువంటి స్త్రీ ఆమె, ఇంక తిరుగులేదు. ఈ రోజుల్లో మనం చూస్తే చాలా మంది ఆ భర్తను ప్రేమిస్తున్నామని చెప్తారు, కానీ భర్తను బజారు కీడ్చాలనేటువంటి జిగేల్ రాణీలు చాలా మంది ఉన్నారు. భర్తని బజారు కీడ్చాలనేటువంటి జిగేల్ రాణీలు, జిగేల్ రాణీలే. ఎందుకంటే భర్త పరువు తీయాలని చూసేవారు, భర్త ఆస్తిని కొట్టేయాలని చూసేవారు. ఒక జిగేల్ రాణి రీసెంట్ గా ఏం చేసిందంటే, పరాయి వ్యక్తితో, అందమైన భర్త ఉన్నాడు ఆమెకి, శ్రేష్టమైన భర్త ఉన్నాడు ఆమెకి, కానీ పరాయి ప్రేమికుడిని ప్రేమించి, ఈమె ఈమె కంటే వయసులో చిన్నవాడు, అతని కోసం తనకున్న ఇద్దరు పిల్లల్ని చంపేసి వాడితో వెళ్ళిపోయింది. రీసెంట్ గా మీరు న్యూస్ కూడా చూసుంటారు, జిగేల్ రాణి చేసిన పరిస్థితి ఎంత ఘోరమో ఘోరమో. అంటే భర్త మీద పగ తీర్చుకోవాలి, భర్తకు తెలియకుండా వ్యభిచార కార్యాలు చేయాలి అంటే ఈ జిగేల్ రాణిలు చేసేదంతా ఏంటంటే, తనకి మూడు ముళ్ళు వేసి ఏడు అడుగులు నడిచి జీవితాంతం తోడుగా ఉంటానని దేవుని దగ్గర నిబంధన చేసుకుని ఉన్న భర్తని తన ప్రాణాన్ని పెట్టి, తన ఆధారాన్ని పెట్టి, ఒక బ్రతుకు తెరువు పెట్టి, ఒక విధంగా భార్యను బ్రతికించే భర్త మీదే కక్ష కట్టేటువంటి జిగేల్ రాణిలు క్రైస్తవ సమాజంలో చాలా మంది ఉన్నారు. మరి ప్రవీణ్ పగడాల గారి భార్య జెస్సీకా పగడాల, జెస్సీకా అంటే అర్థం ఏంటో తెలుసా అసలు? అనేక జనములకు తల్లి అని అర్థం అండి. కావాలంటే మీరు ఎవరైనా అడగండి, ఆమె తల్లి అనబడుతుంది. జెస్సీకా అంటే ప్రియమైన వ్యక్తి. ఆమె తన భర్తను అధికంగా ప్రేమించింది. వారి వే ఆఫ్ టాకింగ్ చూసినప్పుడు అసలు నిజమే చెప్పండి, మనందరం ఎలాగా రాజులైన యాజక సమూహము, ఏర్పరచబడిన జనాంగము, దేవుని సొత్తైన ప్రజలు, అవునా? అలాగే రాజులైన యాజక రాజుల భాష ఆమె మాట్లాడింది ఎంత శ్రేష్టంగా. ఒకటే మాట అన్నది, తన భర్తని చంపిన వారిని కూడా ఎంత గొప్పగా క్షమించిందో ఆమె స్టేట్మెంట్ ఒకసారి మీరు చూడండి.
So I request everybody who followed him to be like Praveen. He was a humble and generous man. He was not a person who takes revenge. He forgives everybody. We are here to forgive everybody because our And I again thank you, everybody here who's seeing and also on YouTube and all over the world, praying for me and my family, and request to be like Praveen, lakhs of Praveen. Thank you.
చూసారుగా ఆమె స్టేట్మెంట్, ఫార్టీ నైన్ సెకండ్స్ ఆమె ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటి? మేమెవరిని ఏమి అన్నాం అంటే భర్తను చంపిన, అంటే తన తనతో ఉన్నటువంటి తన ఆధారాన్ని చంపేసిన వారిని కూడా క్షమించింది అంటే ఈ నైజం ఏంటో తెలుసా? క్రీస్తు యేసుకు కలిగిన ఈ మనస్సును మీరును కలిగి కలిగి ఉండుడి అన్నాడు. క్రీస్తు యేసుకు కలిగిన ఈ మనస్సు ఆమెలో ఉందండి. అంటే తన భర్తను, తన ఆధారాన్ని, తన ఐదోతనాన్ని తీసుకెళ్లిపోయినటువంటి వారిని కూడా క్షమించిందంటే భర్తను ఎంత ప్రేమించి ఉండాలా? భర్తకి భార్య నుంచి కావాల్సింది పగ కాదండి, లేకపోతే ప్రతీకారం కాదండి, ప్రేమ, ఆదరణ. ప్రేమ ఆదరణ ఏ భార్య దగ్గర అయితే ఉంటుందో ఆ భర్త, ఆ ఇల్లు, ఆ ఆ జీవితం సంతోషంగా ఉంటుంది. భర్తకు వ్యతిరేకముగా కార్యాలు చేసే ఏ స్త్రీయే కూడా వారు బాగుపడలేరండి. ఒక మాట చెప్పమంటారా? ఎస్తేరు రెండు పదిహేడులో స్త్రీలందరికంటే రాజు ఎస్తేరును ప్రేమించాను. ఎందుకు? కన్యకులందరికంటే ఆమె అతని వలన దయాదాక్షిణ్యములు పొందెను. అంటే ఎస్తేరు యొక్క ప్రవర్తన, the the way of behaviour, what behaviour, precious behaviour అనుకుంది. రాజు యొక్క దయను ఆకర్షించేటువంటి బిహేవియర్. పరపురుషుల్ని తెచ్చుకుంటే, పరపురుషులతో ఉంటే, పరపురుషుల్ని ఇచ్చేసి భయంకరమైనటువంటి రీతిలో ఏకత్వాన్ని బాధ పెట్టేటువంటి స్త్రీలకు రాజు అంటే క్రీస్తుని పోలినటువంటి వాడిగా అక్కడ కనబడుతుంది. క్రీస్తు యొక్క దయాదాక్షిణ్యము దేహలోకములో నువ్వు ఎలాంటి కార్యాలు చేసినా, జిగేలు రాని వేషాలు వేసినా నీకు పరలోకంలో ప్లేస్ అనేది ఉండదు. అందుకనే చెప్పాడు, గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు అట్టిది, ముత్యముల కంటే శ్రేష్టమైనది గుణము కలిగిన భార్య. ఇంకా చెప్పాడు, భార్య దొరికిన వానికి మేలు దొరుకును అని. నేను చెప్తున్న మాట ఏంటంటే, నీ జీవితంలో జెస్సికాగా నువ్వు మారాలంటే, అనేక జనములకు తల్లిగా మారాలంటే, ప్రసంగాలు చేస్తున్నటువంటి చాలా మంది సహోదరి మనులకు చెప్తున్నాను, వాక్యం చెప్తున్న వారికి, ప్రార్థనలు చేస్తున్న వారికి, ఇంటింటికి వెళ్ళి కోటాల్లో వెళ్ళి వాక్యం చెప్పి ఇంటింటికి వెళ్ళి ప్రార్థనలు చేస్తున్న వారికి, బైబిల్ పట్టుకుని దేవుని సేవ చేస్తున్నాను, సేవ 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 అనుకుని తిరుగుతూ మాయ మాటలు చెప్పి కడుపును పోషించుకుంటున్న చాలా మందికి, పొట్టకూటి కోసము పంతులమ్ములుగా పాస్టమ్ములుగా అయిన చాలా మంది జీవితాలతో చెప్తున్నాను, నీవు నిజముగా నీ ఇంటిని ప్రేమించగలుగుతున్నావా? యేసుక్రీస్తుకు కలిగిన మనస్సు నీలో ఉందా? జెస్సీకా పగడాల గారు చెప్పినటువంటి మాటలు, నేను ఆమెని ఆమెను పొగడవలసిన అవసరం నాకు లేదు, నేను ఎవరిని పొగడటం లేదు. ఒక క్రీస్తు స్వారూప్యములో మారి నా శత్రువుల్ని కూడా, బైబిల్లో ఇద్దరు స్టేట్మెంట్ ఇచ్చారు, తండ్రి వీరేం చేయుచున్నారో వీరెరుగరు. తర్వాత స్టెఫన్, వీరేం చేస్తున్నారో వీరు తెలియదు అని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చారు. జెస్సీకా పగడాల గారు చెప్పిన మాట ఏంటంటే, మేము ఎవరిని శిక్షించాం, అందరినీ క్షమించాం, నా భర్త క్షమించాడు, నేను క్షమిస్తున్నాను, అంతే. నీ జీవితంలో క్షమాపణ లేకపోతే నువ్వు స్త్రీగా ఆవిర్భింపబడలేవు. స్త్రీ అనగా అణుకువ కలిగినది, ఓర్చుకునేది, సహనము కలిగినది, సహించేది. అందుకనే చెప్పాడు, ఒక్క నిమిషంలో నేను ముగిస్తాను. నవమాసము మోసి అంటే తొమ్మిది మాసాలు గర్భములో శిశువును మోయటానికి కావలసినటువంటి శ్రేష్టమైనటువంటి ఓపిక స్త్రీకి ఉంటుంది. ఆ అనుభవంలో చాలా పాఠాలు నేర్చుకుంటుంది. ఆ ఓపికను కోల్పోతే, ప్రేమను కోల్పోతే, క్షమాపణ కోల్పోతే, క్షమాగుణము లేకపోతే, ఈరోజు నలభై రోజులు ఉపవాస ప్రార్థన చాలా మంది చెల్లెళ్ళు అక్కలు చేస్తున్నారు. ఈలో క్షమాపణ లేకపోతే, క్షమించే గుణము లేకపోతే, ఓర్పు లేకపోతే నేను ఉపవాసాలు పెడతాను. జెస్సీకా పగడాల గారే one of the best passion for you. నేర్చుకో, వీలైతే అలవర్చుకో, నిజమైన దేవుని రాజ్యములో నీ పేరుని లిఖించుకో. Thank you so much.